హలో హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ నమస్కారం. ఎందుకు వీళ్ళిద్దరిని చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఈ రోజు అయితే మనం ఆల్రెడీ ఫామ్ హౌస్ కొన్ని మొక్కలు నాటాం కదా, ఫ్రూట్స్వి. ఈ రోజు అయితే కూరగాయ మొక్కలు వేయడానికి వెళ్తున్నానండి. దానికి వచ్చేసి ఇగోండి సర్ది అయితే కట్టుకున్నాం అన్నం బాక్సులో అక్కడికి వెళ్ళి తినడానికి. అమ్మ హాయ్ చెప్పు.
హాయ్.
వదినా, మీరేం చేస్తారు అక్కడికి వచ్చి?
మొక్కలేస్తాము.
కూలి కావాలా ఇద్దరికి?
మా కోడలు తీసుకెళ్తున్నాము.
హాయ్ చెప్తానే ఉంటావా?
కూరగాయలు కావాలా?
ఓకే, దేవుడు ఇచ్చిన గిఫ్టా?
గిఫ్ట్ ఇచ్చింది కోడలు,
ఓకే, ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాము. అక్కడికి వెళ్ళి కూరగాయ మొక్కలు అవన్నీ తీసుకొని వెళ్దాం ఫామ్కి. కార్లో అయితే వెళ్తున్నాము. ఈరోజు ఆటోలో వెళ్ళలేదు. నర్సరీకి వెళ్ళి మనకి ఏమేమి మొక్కలు కావాలో అవన్నీ కొనుక్కుందాము. మా అన్న ఆ ల్యాండ్ ఓనర్ అనమాట. ఇవ్వండి ఫ్రెండ్స్, మనమైతే పొలం దగ్గరికి వచ్చాం కదా, కొన్ని గింజలు అయితే తీసుకొచ్చాము. ఇది వచ్చేసి చుక్కకూర, తోటకూర, ధనియాలు, కొత్తిమీరకి, ఇవి కొయ్యి తోటకూరవి, అలానే గోంగూర, బెండకాయ, ఇగోండి దోసకాయ, కాకరకాయ, బీరకాయ గింజలు, గోకరకాయ, సొరకాయ గింజలు, ఇంకా కొన్ని ఉన్నాయండి నార్లు, వంకాయ, మిరపకాయ, ఇంకా చాలా ఉన్నాయి. అవి కూడా నాటాలి. ప్రజెంట్ అయితే ఇవి నాటి నీళ్లు పట్టి అప్పుడు మొక్కలు నాటాలి. ఇంకా తోటకూరలో రెండు రకాల తోటకూర అండి. ఒకటేమో కొయ్యి తోటకూర, ఒకటేమో నార్మల్ తోటకూర ఉంటుంది కదా, అవి. ఇగోండి మంచిగా సాలు సాలు మొత్తము పాదులు చేసి పెట్టారు. ఇప్పుడు ఇక్కడ నాటి వాటర్ అయితే పెట్టాలి. మీకు ఆల్రెడీ చూపించాను కదా లాస్ట్ టైం ఫామ్ హౌస్ కొన్ని మొక్కలు తెచ్చి పెట్టామని, ఇదేనండి. ఇదిగోండి మామిడి పోతు చూడండి ఎంత బాగుందో. చాలా ఉన్నాయి, ఇవన్నీ చూపిస్తా. జామ, సపోటా అన్నీ అయితే ఉన్నాయి, ఒకటి కాదు. ఇదిగోండి సపోటా మనం తెచ్చినప్పుడు చిన్న చిన్న పిందెల్లాగా ఉన్నాయి, ఇప్పుడైతే మంచిగా కాయలు అయినాయి. ఇంకొంచెం టైం పడుతుందండి. ఇవన్నీ మొక్కలే చాలా అయితే వేసినాము. బోరు కూడా ఉంది ఇక్కడ. ఇదిగోండి బోరు, వాటర్ ప్రాబ్లం లేదు మనకి. ఇప్పుడు చూడండి ఎంత పెద్దగా అయినాయి కాయలు. తొందరగా ఇవి కాసి పండ్లు అయ్యి తినాలన్నమాట. ఇగో చూడండి ఎంత బాగుందో కదా.
ఇదంతా ఫామ్ హౌస్కి ఆ పక్క పిల్లర్లు వేస్తున్నారండి ఫామ్ హౌస్కి అయితే. చాలా చాలా బాగుంది. ఈ దీంట్లో రకరకాల మామిడి మొక్కలు ఉన్నాయండి. కొబ్బరి మామిడి, అలానే కేసరి, బంగంపల్లి, ఇంకా చాలా చాలా చెప్పారు. ఇదిగోండి చిన్న చిన్న మామిడి పిందెలు ఎంత బాగున్నాయో కదా. తొందరగా ఇవన్నీ వచ్చి కాయలు అయ్యి తినాలన్నమాట, పండ్లు అయ్యి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో పూత. మంచుకి పూత కూడా రాలిపోతుంది. ఈ సంవత్సరం అయితే కాయలు అయితే ఏం పండ్లు అయితే రావు నాకు తెలిసి, నెక్స్ట్ ఇయర్కి సమ్మర్కి వస్తాయి. కానీ తెచ్చిన మొక్కలన్నీ బతికినాయండి. దీంట్లోనే సపోటా, ఇంకా అవకాడో, ఇంకా చాలా చాలా నేరేడు పండ్లు అన్నీ ఆల్మోస్ట్ అన్ని మొక్కలు అయితే నాటాము. అమ్మ హాయ్ చెప్పు, అప్పుడే అన్నం తింటున్నావుగా. ఇగోండి మేమైతే తినలేదు, మేము లేటుగా తిన్నాం కదా.
నేను అన్నం
అమ్మ పొద్దున్నే టిఫిన్ చేసింది కాబట్టి అమ్మ తినేసింది, అందుకే ఇప్పుడు తింటుంది అనమాట.
రాండి మీరు అందరు కూడా తిందాము. సాంబారు సాంబారు, వంకాయ, దోసకాయ పచ్చడి, అన్నము అన్నీ తెచ్చాం.
ఏం కూరలు తెచ్చుకున్నారు? తొందరగా తినొచ్చే, ఇంక నా స్టార్ట్ చేద్దాం. ఇవి చూస్తున్నారా, ఇంటి దగ్గర నుంచి అరిసెలు మురుకులు తెచ్చుకొని కొన్ని తిని కొన్ని పైన పెట్టుకున్నాము, అవి మళ్ళీ తింటాం. ఇగోండి ఇదైతే నేరేడు పండు చెట్టు, ఆకులు లేవు కానీ మొత్తము పూత మీదకి వచ్చింది. చూసారు ఎంత బాగుందో. ఇవి వెరైటీ సీడ్ అంటండి, చాలా టేస్టీగా ఉంటాయంట. చూడాలి ఇవి పెద్దవైన తర్వాత ఎలా ఉంటుంది అనేది. మాతోటి జున్ను కూడా వచ్చింది, జున్ను కూడా నాటుతుంది, మస్తు పని చేస్తుంది జున్ను. కొరకడానికి ట్రై చేస్తుందిగా. వీళ్ళు మేమందరం పని చేయడానికి వచ్చిన వాళ్ళం అనమాట.
మళ్ళీ చొక్క దొడుకున్నాను కొడుకు. ఏ పెండి చేసావు?
ఫ్రెండ్స్ ఇవ్వండి మొక్కలను అయితే బెండకాయ గింజలు అయితే నాటుతున్నారు అనమాట. వీళ్ళు చూపించాను ఆల్రెడీ అవన్నీ.
ఇదిగో ఈ గింజలు మంచి ఒరిజినల్ గింజలు అంట.
ఇగోండి పాదులు పాదులు చేసి నాటుకుంటా వస్తున్నారనమాట.
కొంచెం మరి దూరం దూరం వద్దు, పెద్ద బలిసిపోయి కాయ లావు లావుగా వస్తుంది.
నాటిన తర్వాత నీళ్లు పట్టాలి. స్వీట్ స్వీట్గా గ్యాప్ గ్యాప్ తీసుకుంటే కొంచెం కొంచెం గ్యాప్ తీసుకుంటే నాటండి.
కింద ఎంత కాడికి
కిందకి నాటండి, ఎందుకంటే నీళ్ళు పైకి రానంత ఉండవు.
అది
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవైతే గోకరకాయ చూపించిన అందరి చేతిలో ఈ కలర్ చూడు ఎలా ఉన్నాయండి.
గోకర గింజలు
ఇవైతే గోకరకాయ మొక్కలు గింజలు, I think మొక్కలు కాదు గింజలు. వీళ్ళు పోటీలు పడి గింజలు నాటుకుంటూ వస్తారు ముగ్గురు. ఇదిగోండి, ఇదొక కయ్య, గోంగూర గింజలు అయితే వేస్తున్నాము. ఆ కయ్య అంతా మంచిగా సదును చేసి ఈ కయ్య నిండా అయితే గోంగూర గింజలు అయితే వేస్తున్నాము. అగోండి, నాన్న కూడా చుక్క కూరకి లైన్ చేస్తున్నాను అనమాట. అదంతా చిన్న చిన్న కయ్యల్లాగా చేసుకొని వేస్తున్నాము.
మా కలబెట్టమా.
ఇప్పుడు వేసాం కదా, ఒక్కసారి మొత్తం కలబెట్టుకుంటే సరిపోద్ది. ఇవన్నీ గోంగూర గింజలు వేసాం కదా, ఒకసారి అలా సదును చేసుకుంటే చేతితోటి, అంటే మనం ఎక్కువ ఎక్కువ కాదు కదా, ఇంట్లో వరకు కొంచెం కొంచెం వేసుకుంటున్నాము. ఇదిగోండి, ఇవి తోటకూర,
ఇది ఇది నిండా చల్లాలి.
చుక్కకూర అండి.
నువ్వు నేను కూర్చో కింద కూర్చో.
జున్ను కూడా పనిచేస్తుంది మాలతోటి.
జెండా.
నిండా చల్లరు
రోజు చేసుకో.
నిండా చల్లితే అవి బొమ్మలా గుచ్చుతారనుకుంటా మొక్క గింజలు.
ఇవైతే కొయ్యి తోటకూర కనిపించట్లేదు, చిన్న చిన్న నలుసులాగా ఉన్నాయి.
ఇగో ఇక అయ్యి గంగవాయిలు
ఇవైతే గంగబాయిల కూర అంటే నేనైతే కొయ్యి తోటకూర, పాలకూర, కొయ్యి తోటకూర, ఇంకో తోటకూర అని చెప్పిన. ఇంత గింజలు నాకైతే తెలియదు. నేనైతే నాకు నేను అనుకుని నేను చెప్పిన, రేపు మొక్కలు వస్తే కానీ తెలియదు ఇవి ఏ గింజలు అనేది, ఏ ఆకుకూర వస్తుందో చూడాలి వీటిల్లో. ఇవైతే కొత్తిమీరలు అండి, ధనియాల గింజలు అయితే వేస్తున్నాము. ఎండ బా మస్తు కొడుతుంది, నేను నీడకపోతా కాసేపు. ఇక్కడ చిన్న చిన్న పాదులు చేసుకొని బీరకాయ అయితే నాటుతున్నామండి. ఏ బీర గింజలు చూపించొద్దునా? అలానే దోసకాయ, కాకరకాయ అన్నీ నాటుతాము. ఇవి ఒక 3-4 పాదులు నాటుకుంటే సరిపోద్ది. ఇవ్వండి, ఇవైతే సొరయి, ఇవి కూడా ఒక 4 పాదులు నాటాలి. దోస గింజలు కూడా నాటి నేనైతే ఇంక నీడకపోతున్నానమ్మా, ఎండ తట్టుకోలేకపోతున్నా. ఇదిగోండి ఫ్రెండ్స్, వీళ్ళైతే దోసకాయ గింజలు నాటుతున్నారు. ఎండ నాకైతే కళ్ళు తిరుగుతున్నాయి, నన్ను మీరు తిట్టినా పర్లేదు, నేనైతే వెళ్ళలేను ఎండకి. అది
ఎట్ట పెట్టినా బతుకు
ఇదిగోండి ఫ్రెండ్స్, కాయలకైతే నీళ్ళు పడుతున్నాము. నీళ్ళు పట్టి ఇప్పుడు మొక్కలు ఉన్నాయి కదా, వంకాయ, పచ్చిమిర్చి, ఇంకా అవన్నీ నాటాలి.
ఇగోండి, ఇవైతే మిరప మొక్కలు.
చాలు నానెంత
మిరప మొక్కలు.
డాడీ.
అన్నా.
ఆ, నువ్వు నాటే ఏంటి వదినా?
టమోటా.
టమోటానా? ఓకే. ఇది కూడా వంగనారండి, చూడండి ఎంత బాగుందో. ఇవి కూడా నాటాలి.
వంగ ఎత్తే పోతాయి. ఈ రెండు వేసారు, ఎర్ర పడితే కాయలు ఎట్లా వస్తారు?
ఇవి కూడా వంగ మొక్కలు అన్నమాట. ఇవి కూడా నాటాము, చూపించలేదు కానీ. ఇదిగోండి వంగ. అలానే ఇది మామిడి చెట్టు. మామిడి చెట్టు చుట్టూరు ఇలాగా బంతి నారైతే వేసాము రౌండ్గా. ఇగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా అయితే కష్టపడి పాపం వాళ్ళందరూ మొక్కలు నాటారు. నేను తక్కువ కొంచెమే పని చేసిన. అన్న, అమ్మ, వదిన, ఇంకొక వదిన, బాక్స్ అన్నం. నాదైతే వంకాయ గడ్డ కర్రీ, రమ వదినదైతే దోసకాయ పచ్చడి, మా వదిన వాళ్ళది పప్పుచారు, అన్నం, పెరుగు. అన్నం తిని కొంచెం పని ఉంది, అది కూడా చేసుకుని వెళ్ళిపోవాలి.
అల్లాడు ఇంకొక పల్లెం ఉంది కమ్మా.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకా కరివేపాకు, పపాయ, మునగ అయితే నాటుతున్నాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈరోజు ఫామ్ హౌస్ దగ్గర వర్క్ కూడా జరుగుతుంది, చూస్తున్నారు కదా. ఈరోజు అయితే వ్లాగ్ ఇదండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching, friends.